రేపే శని త్రయోదశి. పట్టిందల్లా బంగారం కాకపోవచ్చు, కానీ అదృష్టం కొన్ని జాతకాల వల్ల మారవచ్చు. పుష్యమాసం మొదలవుతోంది. జనవరి నెలలో మొదటి ప్రదోష ఉపవాసం రోజున శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. దీన్ని శని త్రయోదశి వ్రతం అని పిలుస్తారు. శనివారం వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. ఈ నెల జనవరి పదకొండవ తేదీన అంటే రేపే శనివారం నాడు శని త్రయోదశి వచ్చింది. అన్ని త్రయోదశాలు కంటే పుష్యమాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే పుష్యమాసం అంటే శనికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి పుష్యమాసంలో వచ్చేసిన త్రయోదశి రోజున కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా ఏలినాటి శని దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరిగి ఇక పట్టిందల్లా బంగారుమయం అవ్వచ్చు. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. అలాగే శని సంచారం కారణంగా కొన్ని రాశులు వారికి చాలా దురదృష్టం పట్టబోతుంది. పుష్య శని త్రయోదశి రోజున పాటించవలసిన నియమాలు గురించి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శని త్రయోదశి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం, కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఇంతటి అరుదైన మంచి అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. శనీశ్వరుడు అంటేనే ఈశ్వరుని రూపం. మన జాతకంలో శని భగవానుని అనుగ్రహం ఉంటే జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉండే నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ఏలనాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి రావాలి అంటే శనిదేవుని విగ్రహం పైన కొబ్బరి నీళ్లు పోయండి. ఇక మీ ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇలా శనిదేవునికి అభిషేకం చేసిన తర్వాత నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోండి. శని త్రయోదశి రోజున శివుడిని దర్శించుకున్న వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మాత్రం జీవితాంతం అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. రావి చెట్టు నీడ మన మీద పడినా చాలు, సర్వ పాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి శని త్రయోదశి రోజున మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే నంది చెవిలో చెప్పండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా ఆలయానికి వెళ్ళటం కుదరలేని వారు ఈ త్రయోదశి రోజున మీ ఇంట్లో పడమటి ముఖంగా ఒక దీపాన్ని వెలిగించండి. ఎనిమిది ఒత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి విపరీతమైన సంపద కలిసి వస్తుంది. త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇలా ఉపవాసం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే వ్యాపారాలు చేసే వారికి లాభాలు కలిసి వస్తాయి. ఈ శని త్రయోదశి రోజున ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఒక మూడు లవంగాలను తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. ఈ లవంగాల నుండి వచ్చిన పొగను మీరు ఇల్లంతా వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శని వాహనం కాకి కాబట్టి ఈ త్రయోదశి నాడు కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కూడా కొంచెం పంచదారను చల్లండి. శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే శనిదేవుని అనుగ్రహంతో మీ జీవితంలో దేనికి లోటుండదు. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల నరదృష్టి దోషాలన్నీ వదిలిపోయి మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ త్రయోదశి రోజున ఐదు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఆ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఉన్న గ్రహ పీడాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. శని మకర రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో శని ప్రభావానికి గురయ్యే కొన్ని రాశుల వారు ఉన్నారు. ధనస్సు రాశి వారికి కుటుంబ శనితో ప్రభావితమవుతారు. మకర రాశి వారికి జన్మ శని, కుంభరాశి వారికి వ్యాయ శని, మేషరాశి వారికి కంటక శని, మిథున రాశి వారికి అష్టమ శని, తులారాశి వారికి అర్ధాష్టమ శని ఉంటుంది. ఇక వృషభ రాశి, కన్యా రాశి వారికి యోగ శని, కర్కాటక రాశి వారికి దాంపత్య శని. ఈ రాశుల వారన్నింటికీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మేషరాశి వారికి అకారణంగా శత్రువులు కలుగుతారు. ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండదు. నిద్ర కూడా పట్టని పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి మాత్రం నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు సంతానం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. సమస్యలు ఏర్పడతాయి. అలాగే కర్కాటక రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత అనేది ఉండదు. కన్యారాశి వారికి కుటుంబంలో విభేదాలు ఏర్పడతాయి. తులారాశి వారు అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వాహన ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ధనస్సు రాశి వారికి కుటుంబ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. మకర రాశి వారికి ధన సమస్యలు ఏర్పడతాయి. కుంభరాశి వారికి అప్పుల సమస్యలు పెరుగుతాయి.
ఈ రాసుల వారందరూ శని ప్రభావానికి లోను కాకుండా ఉండటానికి ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టుకు నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయండి. శని వల్ల ఎలాంటి కష్టాలు ఏర్పడవు. త్రయోదశి రోజున శని స్తోత్రాన్ని పఠిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ముక్కోటి దేవతలలో ఒకరైన శనేశ్వరుడిని పూజిస్తే మీ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది.